మంచి ప్రైమ్ లొకేషన్లో మెయిన్ రోడ్కి పక్కనే ఉన్న గేటెడ్ కమ్యూనిటీలో చాలా తక్కువ ధరలో అమ్ముతున్న 2 BHK, 3 BHK flats అయితే అమ్మకానికి ఉన్నాయి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ ఫ్లాట్స్ ఉన్న గేటెడ్ కమ్యూనిటీ అయితే HMDA approved project, 1.82 ఎకర్స్లో ఉంటుంది. టవర్స్ అయితే డిజైన్ చేశారు. Two basements, one stilt plus 15 floors ఉన్నాయి. త్రీ లెవెల్ పార్కింగ్, మొత్తం 217 యూనిట్స్ అయితే ఉన్నాయి. 2 BHK and 3 BHK flats అయితే సేల్కున్నాయి. ఫ్లాట్ సైజెస్ విషయానికి వస్తే 1260 SFT to 2045 SFT వరకు ఉన్నాయి. East and west facing flats. ఈ గేటెడ్ కమ్యూనిటీ ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉందంటే ప్రగతి నగర్లో ఉంది. మంచి ఏరియాలో ఉంది. Schools, colleges, theatres, shopping malls అన్ని దగ్గరలో ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్కి దగ్గరలో మెట్రో స్టేషన్ కూడా ఉంటుంది. ప్రైస్ విషయానికి వస్తే 6100 పర్ SFT, అంటే 6100 ఒక ఎస్ఎఫ్టీకి.